అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముచ్చటగా మూడోసారి క్రిస్మస్ వేడుకలు చేసుకునే దానికి కడప జిల్లా పర్యటనకు వచ్చారు. 2019లో క్రిస్మస్కి వచ్చినప్పుడు కానీ, 2020లో క్రిస్మస్ వేడుకలకు వచ్చినప్పుడు కానీ, ఈరోజు క్రిస్మస్ వేడుకల సందర్భంగా కడప జిల్లాలో దిగాడు ఆయన. 3 సార్లు కూడా వేల కోట్ల జీవోలు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు, ఫౌండేషన్ స్టోన్స్ అన్నీ వేశారు. ఈ 2 సంవత్సరాలుగా, 2.5 సంవత్సరంగా ఆయన వేసిన ఫౌండేషన్ ఏ ఒక్క పని కూడా ఇంతవరకు పునాది రాళ్ళు కూడా పడలేదు, ఒక తట్ట మట్టి తీయలేదు, ఒక గోళం కాంక్రీట్ వేయలేదు. జీవోలు మాత్రం వేల కోట్లకు వచ్చినాయి. మొదటిసారి వచ్చినప్పుడు రాయచోటి నియోజకవర్గంలో 3,000 కోట్లకు శంకుస్థాపనలు చేశారు. ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు ఖర్చు పెట్టలా. రెండోసారి వచ్చినప్పుడు పులివెందుల నియోజకవర్గం, కమలాపురం నియోజకవర్గాల్లో వేల కోట్ల జీవోలు ఇచ్చాడు. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 550 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పి జీవోలు ఇష్యూ చేసి పునాదిరాళ్ళు వేస్తున్నారు. ఈ 2.5 సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు తన సొంత జిల్లాలో వేసిన పునాదిరాళ్ళ పనుల పురోగతి ఎప్పుడన్నా సమీక్ష చేశాడా? ఒక రూపాయి ఖర్చు పెట్టినట్టు నిరూపించగలడా అని నేను అడుగుతూ ఉంటా. సొంత జిల్లా ప్రజలను పునాది రాళ్ల పేర్లతో నేనేదో అభివృద్ధి కార్యక్రమాలు చేసేసానని చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కుందు లిఫ్ట్ అని చెప్పి 500 కోట్లతో 2 సంవత్సరాల కిందట పునాది రాళ్ళు వేస్తే ఈరోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలా. జిఎన్ఎస్ఎస్ కాలువ నుంచి తన నియోజకవర్గంలోని చక్రాయపేట మీదుగా వెలిగల్లుకు అనుసంధానం చేస్తూ చిత్తూరు జిల్లాకు పోయే ఒక పైప్ లైన్కు 5,000 కోట్లతో శాంక్షన్ ఇస్తే ఈ రోజుకి అది ఇన్వెస్టిగేషన్ కూడా నోచుకోని పరిస్థితి ఉంది. బద్వేల్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల సందర్భంగా 500 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఒక్క పని కూడా ఈ రోజుకు ప్రారంభం కాల. ఉప ఎన్నికలు అయిపోయినాయి, తన పార్టీ అభ్యర్థి గెలిచిపోయినాడు, తన పని అయిపోయిందని చెప్పి వదిలేసినాడు. కడప నియోజకవర్గంలో 500 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, పార్కులు అని చెప్పాడు. ఈ రోజుకు ఒక్క పని పూర్తి కాల, పని మొదలు కాల. కేవలం శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమైనాడు ఈ ముఖ్యమంత్రి గారు. మూడోసారి ముచ్చటగా క్రిస్మస్ చేసుకుంటున్నాడు, మళ్ళీ శంకుస్థాపనలు చేసుకుంటా నల్లరాళ్ళు వేసుకుంటా పోతున్నాడు తప్ప ఎక్కడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలా, మొదలు కాలే.
వరదలకు మొన్న వరదలు వస్తే అన్నమయ్య డ్యామ్ దిగిపోయింది, పించా డ్యామ్ దిగిపోయింది. తన సొంత నియోజకవర్గంలో చక్రాయపేటలో గండి క్షేత్రంలో ఉన్న కాజ్వే తెగిపోయి ఈరోజు అక్కడ ఉన్న గ్రామాల ప్రజలు 60-70 కిలోమీటర్లు తిరిగి వస్తూ ఉంటే కూడా ఆ కాజ్వేకి టెంపరరీ రిస్టోరేషన్ చేయాలనే ప్రయత్నం కూడా చేయలేదు ఈ ప్రభుత్వం. మరి వీళ్ళేమో ఈరోజు కొత్తగా వేల కోట్లతో మళ్ళీ పునాది రాళ్ళు వేస్తున్నారు. కడప జిల్లా ప్రజలను మోసం చేయడానికే ఈ పునాది రాళ్ళని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నారు. 2.5 సంవత్సర కాలంగా ఎందుకు ఈ మభ్య పెడుతున్నారు మీరు? 2019లో మొదటిసారి మీరు క్రిస్మస్కి వచ్చినప్పుడు పునాది రాళ్ళ పరిస్థితి ఏంటో ప్రజలకు వివరించే ధైర్యం మీరు బహిరంగ సంఘంలో చెప్పగలరా? మీరు చేసిన కార్యక్రమాలు మీరు వివరించగలరా అని నేను అడుగుతూ ఉన్నా. జీతాలు లేని పరిస్థితుల్లో రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఉద్యోగస్తులు ఓ పక్క మాకు డిఏలు ఇవ్వడం లేదు, పిఆర్సీలు ఇవ్వడం లేదు, ఐఆర్ ఇవ్వడం లేదని చెప్పి ఉద్యమం బాట పట్టే పరిస్థితుల్లో ఉన్నాయి. నువ్వేమో వేల కోట్లతో జీవోలను ఇష్యూ చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా కార్యరూపం ఎప్పుడు దాలుస్తాయి? గత 2.5 సంవత్సర కాలంలో పునాది రాళ్ళు వేసిన నీ సొంత జిల్లాలో నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రారంభించిన కార్యక్రమాలు ఏమాత్రం ఉన్నాయో ఒక్కసారి తమరు పోయి 2 సంవత్సరాల కిందట పునాది రాళ్లను ఒక్కసారి పరిశీలిస్తే ముఖ్యమంత్రి గారు దయచేసి కనీసం ఆ పునాది రాళ్ళు చూశారని చెప్పి కడప జిల్లా ప్రజలన్నా హర్షిస్తారు, ఈ విధంగా అన్న సమీక్ష చేస్తున్నాడా అని. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి పర్యటన కేవలం ప్రజలను మభ్యపెట్టేదానికి, కడప జిల్లా ప్రజలను, సొంత జిల్లా ప్రజలను మోసం చేసి నేను రాళ్ళు వేసేసినా కార్యక్రమాలు చేసేసినా అని చెప్పి చెప్పుకుంటే దానికి పనికొస్తాయి తప్ప ప్రజలు ఎవరు కూడా ఈ 2.5 సంవత్సరాలు సొంత జిల్లా ప్రజలే నువ్వు చేసేది ఏం లేదని చెప్పి మీ మీద నమ్మకం పోయింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన సమీక్ష చేసి అన్నీ ప్రారంభించకపోతే, ముఖ్యంగా వరదల్లో కొట్టుకుపోయిన ఈ డ్యామ్ పనులు, కాజ్వేలు, బ్రిడ్జిలు కొట్టుకుపోయినటి రిస్టోరేషన్ పనులు ప్రారంభించకుంటే సంక్రాంతి లోపల Telugu Desam Party ఆధ్వర్యంలో కడప జిల్లాలో కూడా మహాధర్నా చేస్తాం మేము. అప్పటికి కానీ ఈ ముఖ్యమంత్రికి కళ్ళు తెరవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Bhumireddy Ramagopal Reddy, state HRD member.
జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఉట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కుతా అన్నట్లు ఉంది. పులివెందుల నియోజకవర్గంలో గత 2.5 సంవత్సరాలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేసినా కూడా నేటికి కూడా అవన్నీ వాస్తవ రూపం దాల్చలేదు. ముఖ్యంగా గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖ ద్వారా గ్రామాల్లో ఉండే లింక్ రోడ్లకు గాను 25/10/2019 తేదీ అంటే దాదాపు 2 సంవత్సరాల క్రితం 360 కోట్ల రూపాయలను మంజూరు చేస్తే ఈరోజు కనీసం 3 పైసలు కూడా ఈరోజు ఖర్చు పెట్టలేని దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా ఆయన ప్రాతినిధ్యం వహించే పులివెందుల నియోజకవర్గంలో చక్రాయ మండలానికి సాగునీరు అందజేయాలని చెప్పేసి కాలేటి వాగుకు గాలేరు నగరి ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను ప్రారంభోత్సవం చేసి దాదాపు 2 సంవత్సరాలు అవుతా ఉంటే ఈరోజు కూడా ఒక చిన్న గంపెడు మట్టి కూడా తీయలేని దుస్థితిలో ముఖ్యమంత్రి గారు పులివెందుల నియోజకవర్గంలో ఉన్నారు. అంతేకాకుండా పులివెందులను పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తా అని చెప్పి గత ఏడాది డిసెంబర్ 24వ తేదీ అంటే కరెక్ట్గా రేపటికి ఒక సంవత్సరం అవుతుంది అపాచి లెదర్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోజు కూడా అక్కడ ఒక చిన్న కంప చెట్లు కూడా కట్టలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మళ్ళీ అది వాస్తవ రూపం దాల్చకపోగా రేపు మళ్ళీ ఇంకొక పరిశ్రమకు ఆదిత్య బిర్లా గార్మెంట్స్ ఫ్యాక్టరీకి రేపు శంకుస్థాపన చేస్తున్నాడు. కేవలం పులివెందుల ప్రజానీకాన్ని మభ్యపెట్టే కార్యక్రమాలకు ప్రతిసారి వందలు వేల కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నామని చెప్పి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము పులివెందులో మెడికల్ కాలేజీ కడతామని చెప్పి టెండర్లు పిలిచారు. దాని ఫౌండేషన్ లెవెల్కి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్కి బిల్లు లేకపోవడంతో పులివెందుల నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకే ముఖ్యమంత్రి గారు నిధులు మంజూరు చేయలేని దుస్థితిలో ఉన్నాడు. సంబంధిత కాంట్రాక్టర్ కూడా నాకు డబ్బులు రాలేదని చెప్పేసి పనులు కూడా మధ్యలో ఆపేసి అర్ధాంతరంగా వెళ్ళిపోవడం జరిగింది. అంతేకాకుండా దాదాపు సంవత్సరం కిందట ముద్దనూరు టు కొడిగొండకు సంబంధించిన ఒక జాతీయ రహదారి మంజూరైతే దాన్ని కూడా ఈరోజు కూడా డిపిఆర్ను కూడా తయారు చేయించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా సంవత్సరంన్నర క్రితం పులివెందుల ప్రాంతంలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందజేస్తామని చెప్పి మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. దాన్ని కూడా అతిగతి లేని పరిస్థితి ఉండడం, అంతేకాకుండా రాష్ట్రంలో గత 2.5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా మైక్రో ఇరిగేషన్కి సంబంధించిన డ్రిప్ పరికరాలు ఇవ్వకపోవడంతో ముఖ్యంగా పండ్ల తోటల రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇవన్నిటిని కూడా ఏమాత్రం కూడా పులివెందుల ప్రాంతంలోనే కేవలం పేపర్లపైనే పథకాలు ప్రవేశపెడుతున్న ముఖ్యమంత్రి గారు వాస్తవాలు తెలుసుకోవాలా. నిజంగా పులివెందుల తను ప్రాతినిధ్యం వహించే పులివెందుల నియోజకవర్గంలోనే అభివృద్ధి చేయలేనోడు రాష్ట్రంలో మిగతా 174 నియోజకవర్గాలు ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తాను.
Yes sir.
15,000 కోట్లు, 2 క్రిస్మస్లు, ఈరోజు 500 ఇచ్చాడు. ఇప్పుడు
పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి 6,000 కోట్ల పనులకు శంకుస్థాపన చేసినాడు ఈ 2.5 సంవత్సరంలో. 6,000 కోట్లకు ఏమీ గ్రౌండ్ కాలే, ఏమీ.
ఏమి కాల.
ఇప్పుడు 25/10/2019 అంటే దాదాపు 2 సంవత్సరాలు పోయినది. 360 కోట్లతో పంచాయతీరాజ్ రోడ్లకు జీవో ఇచ్చినారు, అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ అయింది. ఈరోజు ఒక రోడ్డు వేయలే, ఒక్క కిలోమీటర్గా 3 రూపాయలు కానీ దాంట్లో ఖర్చు పెట్టలేని పరిస్థితి ఆడ.